నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
మకర రాశి వారికి గురువు యొక్క మార్పు రీత్యా ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి అటు ఆస్ట్రలాజికల్ గా, అలాగే టారో కార్డ్ రీడింగ్ ఏం చెప్తోంది అనేది ఒక్కసారి మీ ద్వారా.
షూర్ అండి. మకర రాశి వాళ్ళకి థర్డ్ లార్డ్ 12th lord అవుతారు గురు. అంటే తృతీయాధిపతి వ్యయాధిపతి పంచమంలో ట్రాన్సిట్. సో ఆల్రెడీ మకర రాశి వాళ్ళు ఏలినాటి శని ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు గత కొన్ని సంవత్సరాలుగా. ఆల్మోస్ట్ ఇప్పుడు వాళ్ళు లాస్ట్ లెగ్ ఆఫ్ ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి ఇంకొక 1.5 ఇయర్ అటు ఇటు చూసుకుంటే ఇప్పుడు గురు ట్రాన్సిట్ పంచమంలోకి ట్రాన్సిట్ అవ్వడం ఏంటి అంటే తృతీయాధిపతి పంచమంలో అంటే వీళ్ళ సెల్ఫ్ ఎఫర్ట్స్, వీళ్ళ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని కరేజియస్ గా వాళ్ళు ఒక ధైర్యంగా ముందుకు తీసుకెళ్లి వాళ్ళ యొక్క ఆ ధైర్య సాహసాలతో వాళ్ళ క్రియేటివిటీని బయటికి తీసుకురావడం. ఓకే, పిల్లలు లేని వాళ్ళకి, మకర రాశి వాళ్ళు ఎప్పటి నుంచో ప్లానింగ్ చేస్తూ పిల్లలు అవ్వట్లేదు అని అనుకునే వాళ్ళకి ప్రోజనీకి రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా ఇది గురువు గారి బ్లెస్సింగ్స్ వల్ల అది కూడా కొద్దిపాటిగా వాళ్ళకి రెస్పైట్ అనమాట. అండ్ 12th lord అవ్వడం చేత వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఏదైనా నాలెడ్జ్ నేర్చుకుంటే కనుక అది వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అంటే వాళ్ళ నాలెడ్జ్ ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలి, వాళ్ళ దగ్గర హోల్డ్ ఆన్ చేసుకోకుండా వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. అది ఫ్రీగా అయినా సరే కొన్నిసార్లు మనము గైడెన్స్ ఇస్తూ ఉండాలి, ఇప్పుడు అది హెల్ప్ అవుతుంది వాళ్ళకి.
రైట్, అది హెల్ప్ అవుతుందా?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఆ ఏళ్ళనాటి శని ప్రభావంలో కొన్ని లెసన్స్ నేర్చుకుని ఉంటారు. ఆ లెసన్స్ ని వేరే వాళ్ళకి వాళ్ళు షేర్ చేస్తే వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు ఆ తప్పుల నుంచి వీళ్ళు ఏదైతే లెసన్స్ నేర్చుకున్నారో అది వేరే వాళ్ళకి గైడెన్స్ లాగా అవుతుంది కదా. అక్కడ గురు టీచింగ్స్ బయటికి వచ్చేస్తాయి కాబట్టి ఆ సెల్ఫ్ ఎఫర్ట్స్ నుంచి వాళ్ళు అది గైడెన్స్ లాగా కూడా వాడుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లాంగ్ టర్మ్ నుంచి ఏవైతే మ్యారిటల్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, పెళ్లి జరగట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా పెళ్లి జరిగే పాసిబిలిటీస్ ఉంటాయి. ఎందుకంటే పంచమం నుంచి భాగ్యాన్ని చూస్తారు, మళ్ళీ లగ్నాన్ని చూస్తారు కాబట్టి అదొకటి హెల్ప్ అవుతుంది. వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి మకర రాశి వాళ్ళకి.
ఓకే,
సో దానికి తగ్గట్టుగా వాళ్ళు కొద్దిగా మళ్ళీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, ఒకవేళ కొద్దిగా మకర రాశి వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి మూవ్మెంట్ అనేది కొద్దిగా తొందరగా ఉండదన్నమాట because of that శని యొక్క ప్రభావం చేత. అండ్ ఎర్త్ సైన్ భూతత్వ రాశి కూడా అవ్వడం చేత వాళ్ళకి కొద్దిగా రెస్పైట్ ఉండదు,
లైఫే స్లోగా ఉంటుంది అనుకోవచ్చా?
కొద్దిపాటిగా లైఫ్ స్లో ఉంటుంది. అంటే వాళ్ళు స్టార్టింగ్ లో స్ట్రగుల్ అవుతారు, ఒక 35 వచ్చేంత వరకు స్ట్రగుల్ అవుతారు. బట్ దాని తర్వాత నుంచి మెల్లిమెల్లిగా వాళ్ళు పుంజేసుకుంటారు. కాకపోతే అప్పటి వరకు స్ట్రగుల్ ఉంటుంది, చికాకు ఉంటుంది, చాలా కష్టపడుతున్నాం. నంబర్ 1 హార్డ్ వర్కర్స్ అండి మకర రాశి వాళ్ళు చెప్పాలంటే. స్టెబిలిటీ, పేషెన్స్ వీళ్ళకి ఎక్కువ.
సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ వీళ్ళు 12th lord 5th house లో ట్రాన్సిట్ కాబట్టి ఫారెన్ ట్రావెల్స్ కి ఏదైనా వెళ్ళాలి అనుకున్నా కూడా, అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నా కూడా వీళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. టీచర్స్ ఒకవేళ వాళ్ళు ఏదైనా కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవాలనుకున్నా కూడా ఓవర్సీస్ నుంచి టీచర్స్ వాళ్ళకి అందుబాటులోకి రావడము, ఆన్లైన్ త్రూగా వాళ్ళు ఏదైనా కోర్సెస్ ఫ్లరిష్ చేసుకోవాలి అనుకున్నా కూడా అట్లాంటివి కూడా వీళ్ళకి పాసిబిలిటీస్ ఉంటాయి. Because 12th house signifies foreign lands కాబట్టి అక్కడ నుంచి వాళ్ళకి టీచర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
బ్యూటిఫుల్.
అండ్ ఇంకా PhD levels, MBA level ఇట్లాంటి కోర్సెస్ ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించి చేయాలి అనుకుని సడన్ గా ఆగిపోయి ఉంటే కనుక this is the right opportunity. ఈ సంవత్సరం వీళ్ళకి మంచి ఆపర్చునిటీ అన్నమాట. ఏదైనా బెటర్ బీ స్కూల్స్ నుంచి అడ్మిషన్స్ తీసుకోవాలనుకున్నా కూడా వీళ్ళకి ఆపర్చునిటీస్ బాగా ఉంటాయి, కలిసి వస్తుంది. So they can proceed.
So overall గా హెల్త్ ఎలా ఉంటుందండి వీళ్ళకి?
ఓవరాల్ గా హెల్త్ అంటే వీళ్ళకి కొద్దిగా డైజెస్టివ్ సిస్టమ్ కి సంబంధించి ఇష్యూస్ రావడం, ఎందుకంటే పంచమ స్థానం కదా మనకి డైజెస్టివ్ సిస్టమ్ అక్కడే ఉంటుంది కాబట్టి పంచమ స్థానం నుంచి కనెక్ట్ చేస్తారు. ప్యాంక్రియాస్ కి రిలేటెడ్, లివర్ కి related, excess of oily food consume చేయడం వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ మనకి పంచమ స్థానం నుంచి కనబడుతున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు కొద్దిగా లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడము, ఓవర్ వెయిట్ అవుతున్నాము అని అనుకుంటే గనక ఇమీడియట్ గా దానికి రెమెడీ లాగా ఎలా అంటే డైట్ చేంజ్ చేసేయడము, సాత్విక ఆహారం తీసుకోవడము, ఆయుర్వేదిక్ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉంటాయో అవి ఫాలో అవ్వడము, ఇలాంటివన్నీ చేసుకుంటే కూడా వాళ్ళకి హెల్త్ పరంగా బాగుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళు బేసికల్గా ఉమెన్ అండ్ లేడీస్ వాళ్ళ లైఫ్లో ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేయకుండా కొద్దిగా కేర్ఫుల్గా ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు బాధపడేలాగా మాట్లాడకుండా ఉంటే గనక వాళ్ళకి ఇంకా కూడా గురువు గారు టారస్ లో మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారన్నమాట.
రైట్.
అండ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు భార్య చేత కొద్దిగా షుగర్ విత్ కర్డ్ అట్లా రెమెడీ లాగా, అంటే ఒక spoon full of ghee, sorry sugar and curd తీసుకున్నా కూడా వీళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
తినేసి వాళ్ళ భార్య ఇచ్చేసి తినేసి వెళ్ళాలి.
భార్య తినేసి వెళ్ళాలి. అలా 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 చేస్తే కూడా వాళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.
పెళ్లిగాని వాళ్ళైతే వాళ్ళంతట వాళ్ళు తినేసి వెళ్ళొచ్చు. మదర్.
వాళ్ళ మదర్ త్రూగా, ఇంట్లో వాళ్ళ మదర్ సిస్టర్స్ ఎవరైనా ఉంటే ఫీమేల్స్ వాళ్ళ త్రూగా తీసుకుంటే చాలా బెటర్ గా ఉంటది అనమాట వీళ్ళకి.
రైట్. ఇక టారో కార్డ్ రీడింగ్ కూడా ఒక్కసారి చూసుకుంటే మే, జూన్, జూలై ఎలా ఉండబోతుంది మకర రాశి వారికి అండి?
మకర రాశి వాళ్ళకి మే, జూన్, జూలై. ఓకే, వీళ్ళకి ఏంటంటే టారో కార్డ్స్ ప్రకారం వీళ్ళకి page of wands, hanged man and magician cards వచ్చాయి. అంటే యా, సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళ దగ్గర అన్ని వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఉంటాయండి.
మజిషియన్
అందుకే పంచమ స్థానం మనకి ఆ పూర్వ పుణ్య స్థానం అని కూడా అంటూ ఉంటాం కాబట్టి ఆ క్రియేటివ్ స్కిల్స్ అనేటివి వీళ్ళకి ఆల్రెడీ ఇక్కడ గురువు గారు ఎన్హాన్స్ చేస్తారు.
అంటారు.
బేసికలీ ట్రాన్సిట్ అవ్వడం వల్ల వీళ్ళ దగ్గర అన్ని రిసోర్సెస్ ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఏంటంటే ఫస్ట్ 3 మంత్స్ వాళ్ళు కొద్దిగా ఇమ్మెచ్యూర్ బిహేవియర్ అంటే చిన్న పిల్లల మనస్తత్వంతో ఉన్న నేచర్ తోటి కొద్దిపాటిగా దూకుడుతనం తోటి కూడా వాళ్ళు కొద్దిగా ఎనర్జీస్ ని అటు ఇటు మిస్ హ్యాండిల్ చేసే పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒక స్టాగ్నెంట్ ఎనర్జీలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అలా చేసుకోకుండా ఒక బ్యాలెన్స్డ్ వేలో నా చుట్టూత నాకు ఏం రిసోర్సెస్ ఉన్నాయి, ఆ రిసోర్సెస్ ని నేను ఎలా వాడుకోవచ్చు అనేది వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ఆ క్రియేటివిటీని వాళ్ళు బయటికి తీసుకొస్తే గనక వీళ్ళకి ఫస్ట్ 3 మంత్స్ కూడా ఆ లాగ్ అనేది లేకుండా, ఎందుకంటే ఆల్రెడీ మకర రాశి కొద్దిగా లాగింగ్ సైన్ కాబట్టి అందులో ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల కూడా వీళ్ళు కొద్దిగా లాగ్ అయ్యి, అంటే వీళ్ళు యాక్సెప్ట్ చేసేసారు అనమాట, లైఫ్ ని గ్రాంటెడ్ గా తీసేసుకొని ఉన్నారు ఆల్రెడీ, ఇట్లాగే జరుగుతుంది, నాకు అన్ని డీలేసే జరుగుతాయి అని అన్న ఒక జోన్ లోకి వెళ్ళిపోయారు.
ఉంది.
కాబట్టి ఆ ఎనర్జీ జోన్ లోకి వెళ్లకుండా ఆ క్రియేటివిటీ, ఆ రిసోర్సెస్ యొక్క క్రియేటివిటీని బయటికి తీసుకొచ్చి ఒక మరీ ట్రిక్స్టర్ లాగా కాకుండా షార్ట్ కట్స్ వెతకకుండా బెటర్ గా ఇంకా హ్యాండిల్ చేసుకుంటే గనక వీళ్ళకి ఈ ఫస్ట్ 3 మంత్స్ కూడా చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్. అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఒక్కసారి చెప్పండి.
పరిహారాలు అంటే బేసికల్ గా ఏంటి అంటే వీళ్ళకి first as I mentioned ladies ని రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ చేయాలి.
రెస్పెక్ట్ చేయడం.
అండ్ కరేజియస్ యాక్టివిటీస్ ఇంకా పెంపొందించాలంటే మార్నింగ్ ఉదయం రవికి సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు, అదొక రెమెడీ. ఎందుకంటే third lord going into the fifth house కాబట్టి అక్కడ మనకి అది బ్లెస్సింగ్ ఒకటి వస్తుంది మనకి. ఎందుకంటే పంచమ స్థానం మనకి నైసర్గిక సింహరాశి అవుతుంది కాబట్టి అధిపతి రవి అవుతారు కాబట్టి మనం సూర్య నమస్కారాలు చేసుకోవడము, లేకపోతే ఎవ్రీ థర్స్డే ప్రతి గురువారం వాళ్ళు టెంపుల్ విజిట్ చేయడము, బాబా టెంపుల్ అవ్వచ్చు, దత్త టెంపుల్ అవ్వచ్చు, వెళ్ళి అక్కడ నార్మల్గా అభిషేకం, అర్చన ఇట్లాంటివి చేయించుకొని రెగ్యులర్ గా చేస్తే కనుక అదొక రెమెడీ వీళ్ళకి. విష్ణు సహస్రనామం మాత్రం కంటిన్యూ చేయాలి. ఎందుకంటే మకర రాశిలో మనకి శ్రవణ నక్షత్రం కూడా పడుతుంది, విష్ణుమూర్తి పుట్టిన నక్షత్రం కాబట్టి విష్ణు సహస్రనామం ఉదయం సాయంకాలం 2 సార్లు వాళ్ళు ఒకవేళ చదవడానికి రాకపోయినా కనీసం వినడానికైనా ప్రయత్నం చేస్తే గనక వీళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ దొరుకుతాయి.
పడుతుంది నక్షత్రం. బ్యూటిఫుల్. అలా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అండి.